హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టు అనే డైలాగు వినే ఉంటారు. అదేనండి, రజనీకాంత్ గారి గురించి మాట్లాడుకుందాం. రజనీకాంత్ అసలు పేరు శివాజీరావు గైక్వాడ్. ఈయన పంతొమ్మిది వందల యాభై డిసెంబర్ పన్నెండున మైసూర్ రాష్ట్రం బెంగళూరులో మరాఠీ కుటుంబంలో జన్మించారు. తల్లి గృహిణి, తండ్రి రామోజీరావు గైక్వాడ్ కానిస్టేబుల్ ఉద్యోగం చేసేవారు. రజనీకాంత్ వీరికి నాలుగో సంతానం. రజనీకాంత్ ఇంట్లో మరాఠీ మాట్లాడుకునేవారు, బయట కన్నడంలో మాట్లాడుకునేవారు. రజనీకాంత్ తొమ్మిదవ ఏటే తల్లి చనిపోయింది. రజనీకాంత్ గావిపురం ప్రభుత్వ కన్నడ మోడల్ ప్రైమరీ స్కూల్లో చదువుకున్నారు. రజనీకాంత్కి క్రికెట్, ఫుట్బాల్, బాస్కెట్బాల్ ఆటలు అంటే చాలా ఇష్టం, ఆడేవారు. రజనీకాంత్ చిన్నతనంలోనే మఠంలో చేరారు. వేదాలు, చరిత్ర గురించి ఆధ్యాత్మికంగా చాలా ఎన్నో విషయాలు నేర్చుకున్నారు. అయితే ఆ మఠంలో నాటకాలు కూడా వేసేవారు. ఆ నాటకంలో ఒకరోజు ఏకలవ్యుడు వేశారు. ఏకలవ్యుడికి స్నేహితుడిగా రజనీకాంత్ వేశారు. ఆ పాత్ర అందరికీ నచ్చింది, మంచి పేరు వచ్చింది రజనీకాంత్కి. అయితే ఆ నాటకం కన్నడ కవి డిఆర్ బైండ్ర ప్రశంసలు అందుకున్నారు రజనీకాంత్. రజనీకాంత్ కూలి పనులు కూడా చేసేవారు. తర్వాత ఆయన కండక్టర్ జాబ్ చేశారు. ఆయన సినిమాల మీద మక్కువతో మద్రాసు వచ్చారు. మద్రాసు వచ్చి ఫిలిం ఇన్స్టిట్యూట్లో శిక్షణ తీసుకున్నారు. రజనీకాంత్ భార్య యతిరాజ్ కాలేజీలో చదువుకున్నారు. ఒకరోజు కళాశాల మ్యాగజైన్ కోసం రజనీకాంత్ గారిని ఇంటర్వ్యూ తీసుకుంటాకు వచ్చారు. ఈమె పేరు లత. వీరు ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరి వివాహం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఫిబ్రవరి ఇరవై ఆరున పెద్ద తిరుపతిలో జరిగింది. వీరికి ఇద్దరు అమ్మాయిలు, ఐశ్వర్య, సౌందర్య. వీరి అల్లుళ్ళు ఇద్దరు ధనుష్ యాక్టరు, ఒక అల్లుడు పారిశ్రామికవేత్త అశ్విన్ రామ్ కుమార్. రజనీకాంత్ని చెన్నైలో అభిమానులు సూపర్ స్టార్ తైలేవార్ అని పిలుచుకునేవారు. ఇక ఫస్ట్ సినిమా కె బాలచందర్ దర్శకత్వంలో వచ్చిన అపూర్వ రాగంగళ్, అందులో ఫస్ట్ నటించారు. ఈ సినిమా విడుదలైనప్పుడు గొడవలు కూడా జరిగినాయి. మన తెలుగులో తూర్పు తూర్పు పడమర అండి. తూర్పు పడమరలో సత్యనారాయణ, మాధవి, నరసింహరాజు, శ్రీవిద్య. అయితే ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జరిగిన జాతీయ జాతీయ చలనచిత్ర పురస్కారాలు అందుకుంది. ఈ సినిమా అపూర్వ రాగంగళ్ తమిళంలో, తెలుగులో దాసరి దర్శ దర్శకత్వంలో వచ్చిన తూర్పు పడమర, హిందీలో ఏక్ నయి పహేలి. ఈ సినిమాకి పంతొమ్మిది వందల ఆగస్టు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆగస్టు పద్దెనిమిదిన ఈ చిత్రం జాతీయ పురస్ పురస్కారాలు, మూడు దక్షిణాది ఫిలింఫేర్ పురస్కారాలు కైవసం చేసుకుంది.
రజనీకాంత్ గారికి వచ్చిన అవార్డులు చెప్పుకుందాం. దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారం, పద్మవిభూషణ్, ఎన్టీఆర్ జాతీయ పురస్కారం, పద్మభూషణ్, తమిళంలో కలైమణి, ఎంజీఆర్ పురస్కారాన్ని అందుకున్నారు. దక్షిణ భారత నటీనటుల సంఘం సంఘం తరపున కలై చెల్వ పురస్కారాన్ని అందుకున్నారు. ఆరుసార్లు తమిళనాడు ప్రభుత్వం సినిమా పురస్కారాలు అందుకున్నారు. అన్ని భాషల్లో ఆయన నూట అరవై నూట అరవై చిత్రాల్లో నటించారు. రజనీకాంత్ గారు ఒకసారి ఒక ఊరు వెళ్ళినప్పుడు ఒక ఒకసారి కూర్చున్నప్పుడు ఒక ఆవిడ వచ్చి ఆయన చేతిలో పది రూపాయలు పెట్టి వెళ్ళిందంట. అక్కడ వాళ్ళు అందరూ కంగారు పడ్డారంట. ఆమెను ఆమెని ఎవరనుకొని ఇచ్చావమ్మా అన్నారంట. నాకు తెలియదు బాబు అందంట. రజనీకాంత్ గారు అన్నారంట, ఆమె ఏమని అనమాకండి, ఒక ఒక బిడ్డగా నా చేతిలో పది రూపాయలు పెట్టి వెళ్ళింది, ఆమె తల్లి మనసు చూ చాటుకుందని అన్నారంట రజనీకాంత్ గారు. రజనీకాంత్ గారు ఒక సినిమాలో బీడీలు కాలుస్తూ ఉంటారు. అయితే ఆ సినిమా తమిళులకి ఇష్టం లేక యువతని తప్పుదోవ పట్టిస్తుందని ఆ సినిమా థియేటర్లని, ఆ సినిమా ఫిలింని తగలబెట్టారు. రజనీకాంత్ గారు రెండు వేల ఏడులో శివాజీ చిత్రంలో వంద కోట్ల క్లబ్లో చేరింది. మూడవ చిత్రంగా పేరు వచ్చింది ఆ సినిమా. తమిళంలో ఒక చిత్రంలో చాలా పేరు వచ్చింది తమిళంలో. పి వాసు దర్శకత్వంలో వచ్చిన తమిళ చంద్రముఖి ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఘన విజయం సాధించింది. తమిళంలో ఎక్కువ రోజులు ఆడిన చిత్రంగా రికార్డుకు ఎక్కింది. అలాగే టర్కిషు, జర్మన్ భాషల్లో కూడా విడుదలైంది. కె బాలచందర్ నిర్మించిన తమిళ, తెలుగులో వచ్చింది. జపనీస్లో కూడా భాషలో కూడా ఆడింది. ముత్తు ముత్తు సినిమా విజయం సాధించింది. ఆయన నటించిన కొన్ని సినిమాలు చెప్పుకుందాం. అపూర్వ రాగంగళ్, అంతులేని కథ, క్షణం క్షణం, భయం భయం, దళపతి, అన్నదమ్ముల సవాలు, భాష, ఘరానా కూలి, ముత్తు, నరసింహ, చంద్రముఖి, జీవన పోరాటం, జైలర్, బాబా, పెదరాయుడు, అరుణాచలం, శివాజీ, రోబో, పేట, సింహపురి సింహం, వేట, ఇలా అనేక సినిమాల్లో నటించారండి. ఆయన స్టైలే వేరు రజనీకాంత్ గారిది. నేనేమైనా తప్పులు మాట్లాడుంటే క్షమించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.